హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. ఈరోజు మనము మూడు పద్ధతుల్లో లీఫ్ ఎలా స్టిచ్ చేయాలో తెలుసుకుందాము. ఇది ఫస్ట్ టైప్. ఇలా లీఫ్ డ్రా చేసి మధ్యలో ఒక లైన్ డ్రా చేయండి. గ్రీన్ కలర్ సిల్క్ థ్రెడ్ నాలుగు పూసలు ఎక్కించుకున్నాను నిడిల్కి. ఇప్పుడు నిడిల్ని కింది నుంచి పైకి తీసి కొద్దిగా గ్యాప్ ఇవ్వాలండి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి నిడిల్ని మళ్ళీ కిందికి తీయాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి అండి, లెఫ్ట్ సైడ్కి నిడిల్ని మళ్ళీ పైకి తీయాలి. థ్రెడ్ అనేది ఆ పక్క నుంచే తీయండి. నిడిల్ అనేది ఇప్పుడు సెంటర్లో ఉంది కదా మనం స్టిచ్ చేసుకుని దాని పక్క నుండే నిడిల్ని కిందికి తీసి రైట్ సైడ్కి వేయాలి. ఇలా రైట్ సైడ్కి నిడిల్ని అదే లైన్ పైన మనం పైకి తీయాలి. స్టిచ్ పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ సైడ్కి మనము స్టిచ్ చేసేదండి. నిడిల్ని పక్క పక్క నుంచే తీయాలండి. మనం స్టిచ్ చేసిన దాని పక్క పక్క నుంచే తీస్తేనే నీట్గా వస్తుంది. అబ్జర్వ్ చేసి మీకు అర్థమైపోతుందండి. ఒకసారి లెఫ్ట్కి తీయాలి, ఒకసారి రైట్కి తీయాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే లీఫ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఫాస్ట్ మోడ్లో పెట్టాను, అబ్జర్వ్ చేయండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. లీఫ్ స్టిచ్ అయిపోయింది చూసారా, చాలా బాగా వచ్చింది కదా. వెనుకకు తిప్పి నాటు వేసి కట్ చేసేసుకుందాము. చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు సెకండ్ టైప్ అండి. సెకండ్ టైప్ కూడా లీఫ్ డ్రా చేసి మధ్యలో ఒక లైన్ డ్రా చేయాలి. సేమ్ ఫస్ట్ దానిలాగానేనండి. నిడిల్ని కింది నుంచి పైకి తీసి కొద్దిగా గ్యాప్ ఇచ్చి నిడిల్ని కిందికి తీసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి మన స్టిచ్చింగ్ పక్క నుంచేనండి, పక్క నుంచి నిడిల్ని మళ్ళీ పైకి తీయాలి. మిడిల్లో లైన్ డ్రా చేసాం కదా, అదే అదే లైన్ పైన మళ్ళీ స్టిచ్చింగ్ చేసిన దాని పక్క నుంచి నిడిల్ని కిందికి తీసి ఇప్పుడు రైట్ సైడ్ అండి, మళ్ళీ రైట్ సైడు కింది నుంచి నిడిల్ని పైకి తీయాలి. మళ్ళీ మధ్యలో లైన్ డ్రా చేసాం కదా, దాని పక్కనే మళ్ళీ కిందికి తీయాలి. ఇంతేనండి. లెఫ్ట్ నుంచి నిడిల్ని మళ్ళీ పైకి తీయాలి, రైట్ నుంచి తీయాలి. ఆ మధ్యలో లైన్ డ్రా చేసాం కదా, దా ఆ డ్రా లైన్ పైన పక్క పక్కనే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. అబ్జర్వ్ చేయండి, అర్థమైపోతుంది ఎలా స్టిచ్ వేస్తున్నాను అనేది. నేను అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే లీఫ్ కంప్లీట్ అయిపోతుంది. ఇలా కంప్లీట్గా స్టిచ్ చేసేసుకొని వెనకకు తిప్పి నాటు వేసి కట్ చేసుకోవాలి. చూసారు కండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో లీఫ్ అనేది. ఫస్ట్ సెకండ్ చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇప్పుడు థర్డ్ టైప్ చూద్దాం మనము.
ఇది కొంచెం డిఫరెంట్ అండి. చూడండి, ఇలా కొద్దిగా మార్కు పెట్టుకోవాలి. లీఫ్ వేసుకున్నాక మొత్తం లైన్ అంతా మార్కు పెట్టుకోకుండా ఇప్పుడు నిడిల్ని పైకి తీసి మళ్ళీ కిందికి తీసేయాలి. ఇప్పుడు చూడండి, నేను నిడిల్ చూపిస్తానండి. ఎక్కడ మార్క్ అక్కడి నుంచి అండి నిడిల్ని మళ్ళీ పైకి తీయాలి. ఇప్పుడు స్టిచ్ వేయకూడదు, అబ్జర్వ్ చేయండి. మనం స్టిచ్ వేసుకున్నాం కదా చిన్నగా, దాంట్లో నుంచి నిడిల్ని దూర్చి బయటికి తీయాలి. ఇలా నీట్గా నిడిల్ని దూర్చి బయటికి తీసి మళ్ళీ స్టార్టింగ్ నిడిల్ని కిందికి తీసేస్తే స్టిచ్ పడిపోతుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కండి, లెఫ్ట్ సైడ్ మనం స్టిచ్ చేసిన పక్క నుండే నిడిల్ని పైకి తీసి మళ్ళీ ఇక్కడ మనం చిన్నగా స్టిచ్ వేసుకున్నాం కదండి ఒక కుట్టు, దాంట్లో నుంచి నిడిల్ని దూర్చి బయటికి తీసి ఇప్పుడు రైట్ సైడ్కి వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అండి పక్క పక్కనే వేసుకుంటూ వెళ్తేనే నీట్గా వస్తుంది. ఆ మార్కు పైన స్టిచ్ వేసుకోవాలండి, మనం డ్రా చేసిన వాటిపైన స్టిచ్ వేసుకోవాలి. చూడండి, అలా దూర్చాలి, లెఫ్ట్ నుంచి తీసి దాంట్లో నుంచి దూర్చి రైట్ సైడ్కి వేసేసేయాలి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి తీయాలి, దాంట్లో నుంచి దూర్చి రైట్ వేయాలి. ఇలాగే వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. చూడండి, నేను ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వేసేసాను కదా. ఇప్పుడు ఏం చేయాలంటే అందులో నుంచి మళ్ళీ దూర్చకూడదండి. Second type of leaf stitch చేసాం చూడండి మనము, లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి అలా స్టిచ్ వేసుకోవాలి. మనం అందులో నుంచి దూర్చి చేస్తేనంటే అంత నీట్గా రాదు ఫినిషింగ్. లాస్ట్లో ఇలా second type of leaf stitch చేసాక అలా వేసేసుకుంటే నీట్గా వస్తుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా త్రీ టైప్స్ లీఫ్ ఎలా స్టిచ్ చేయాలో చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, ఇలా ఏ టైప్ అయినా మనం ఇక్కడ లీఫ్ స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. బ్లౌజ్ బ్యాక్ నెక్ వేసుకుంటే చాలా హెవీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.